ఆదివారం వరకు కూడా వెళ్ళే పరిస్థితి ఉండేది. నేను ఆదివారం వెళ్ళి వాళ్ళని చూసి వచ్చాను. మరి ఈరోజు ఇలా మా ఏలూరు సిటీ పాస్టర్స్ అసోసియేషన్ ద్వారా ఈ నిత్యావసర వస్తువులు కొని మీకు ఇవ్వడానికి ఇదేదో పెద్ద సహాయం కాదు, కానీ సహాయం దేవుడిచ్చే సహాయం ముందు.
అమ్మా ఇవ్వరా అమ్మా.
ఎందుకంటే మీరెవరు ప్రాణాపాయ పరిస్థితుల్లో లేకుండా ప్రాణాలు రక్షించుకున్నాం. ఎంతటి వరద వచ్చినా కూడా దేవుడు మనల్ని దీవించాడు. అందును బట్టి దేవునికి మనం వందనాలు చెల్లిస్తూ దేవుని కృపను బట్టి మరి మనకు వచ్చిన ఈ చిన్ని సహాయాన్ని మనం పొంది అసోసియేషన్ వారికి మనం కృతజ్ఞతలు తెలియచేద్దాం. తెలియని రీతిగా నేను కూడా ఇక్కడ ఉండడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.
ఈ సమయంలో మన మధ్య ఉన్న
సూర్య విలేకరు, చర్చ్ మెంబర్.
కొద్ది మాటలు మాట్లాడవలసింది ప్రభు ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఆనందపురం గ్రామ కాపరస్తులైన మీరందరూ కూడా మరి ఇందాక సేవకులు తెలియపరిచిన రీత్యా స్త్రీలు పురుషులందరూ కూడా ఆలయంలోకి రావాల్సిందిగా ప్రభు పేర ఆహ్వానిస్తున్నాం. మీరు ఇళ్ళ కాడ ఉండిపోతే ఈ నిత్యావసర సరుకులు మీకు పంచడానికి అవకాశం ఉండదు. మీరు ఇక్కడికి వచ్చినట్లయితే దైవజనులు ఏఓబి గారు అలాగే స్థానిక సంఘ కాపరి మరి మీరందరూ కూడా ఆధ్వర్యంలో మీరు లోపలికి వచ్చినట్లయితే మన కార్యక్రమంలో ముందుకు కొనసాగుదాం. దయచేసి ఎవరు కూడా ఇళ్ళకాడ ఉండవద్దండి.
అయ్యా అందరూ వచ్చారు, అందరూ వచ్చారు.
కలుపుతా.
మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరికీ వందనాలు. Thank you.
పేరు చదువుతుండగా మరి మన మధ్య ఉన్న సంఘ పెద్దలు పాస్టర్ గారు లిస్ట్ చదువుతుండగా మీరు ముందుకు వచ్చినట్లయితే Bishop తండ్రి గారు మరి కార్యక్రమాల సభ్యులు కూడా మీకు తలగా మరి వస్తువులు ఇవ్వడం జరుగుతుంటుంది. దయచేసి ముందుకు రండి పేరు ప్రకారం.
దయచేసి గమనించండి, ఇక్కడ ఈ ఊర్లో ఉన్న వారికి మాత్రమే, కనుక దీన్ని వేరే విధంగా భావించవద్దు. ఊర్లో ఉన్న వారికి మాత్రమే ఇవ్వబడుతుంది కనుక గమనించగలరు. పేరు చదువుతున్నాను, ఒక్కొక్కరిగా రావాల్సిందిగా మనం చేస్తున్నాం. చప్పిడి రాజేష్, చప్పిడి సురేష్,
Bishop తండ్రి గారి చేతుల మీదుగా, Bishop తండ్రి గారి చేతుల మీదుగా అందుకోండి. మీరు వెనకరండి అయ్య గారు.
చప్పిడి రాజేష్, చప్పిడి సురేష్ పంపించాం.
అమ్మా నువ్వు వెళ్ళిపోరా.
చప్పిడి మేరు, చప్పిడి మేరమ్మ గారు, చప్పిడి బాబురావు, త్వర త్వరగా రండి. చదువుతున్నాను. యామర్తి అమృతరావు,
మళ్ళీ ఇంకెక్కడి నుంచి ఇంకొక ఊరు వెళ్ళాలమ్మా, చాలా అండగా ఉంది, స్పీడ్గా లాగాడు.
యామర్తి అమృతరావు, దేవ వెంకటపాల్ గారు, దేవ తేజ,
ఇటు చూడండి, తీసుకున్నాం అమ్మ. ఇటు చూడండి,
దాసరి జోస్పిపి,
ఇటు చూడండి, తీసుకొని ఇటు చూడండి.
రేమంతి సరస్వతి.
ఎక్కడి నుంచి ఎలాగమ్మా?
రెండు.